హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కాంతార చాప్టర్ ఒకటిలో రిషబ్ శెట్టి పోషించిన మాయకర పాత్ర ఎంత శ్రమతో కూడుకున్నదో మేకింగ్ వీడియోతో వెల్లడైంది. ఈ పాత్ర మేకప్ కోసం రిషబ్ ప్రతిరోజు ఆరు గంటలు వెచ్చించారని, ఆయన అంకితభావం తెరపై స్పష్టంగా కనిపించిందని చిత్ర యూనిట్ తెలిపింది. కాంతార చాప్టర్ ఒకటి ప్రపంచవ్యాప్తంగా రూ. ఎనిమిది వందలు కోట్లకు పైగానే కలెక్షన్స్ రాబట్టి రికార్డ్ క్రియేట్ చేసింది. కాంతార మూవీకి ప్రీక్వెల్గా స్వీయ దర్శకత్వంలో రిషబ్ శెట్టి ప్రధాన పాత్రలో నటించిన చిత్రమిది. ఈ మూవీలోని యాక్షన్ సీన్స్ కోసం డూప్ ఉపయోగించకుండా రిషబ్ రిస్క్ చేశారని తెలిసిందే. ఈ మూవీకి ఎంతో కీలకమైన పాత్ర మాయకర గా కూడా రిషబ్నే నటించారని ఒక మేకింగ్ వీడియోతో చిత్ర యూనిట్ పంచుకుంది. మాయకర పాత్ర మేకప్ కోసం ఆయన పడిన శ్రమ ఎలాంటిదో చూపించారు. కేవలం మేకప్ కోసమే ఆరు గంటల పాటు శ్రమ పడాల్సి వచ్చిందని తెలిపారు. ఉదయం షూటింగ్ ఉందంటే అర్ధరాత్రి మధ్యాహ్నం పన్నెండున్నర నుంచే రిషబ్ మేకప్ పనులు మొదలవుతాయని పేర్కొన్నారు. మాయకర పాత్ర కోసం ఆయన చాలా శ్రమించడం వల్లనే తెరపై గుర్తించలేనంతగా మనకు కనిపించారని చెప్పొచ్చు. Rishab Shetty మాయకర పాత్రకు పడిన కష్టం, ఆయన అంకితభావం సినిమా విజయానికి ఎంతగానో దోహదపడింది. ఈ మేకింగ్ వీడియో ఆయన కళాత్మక దృష్టికి, కఠోర శ్రమకు నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చి.